మా తాతలు నేతులు తాగారు, మా మోచేతుల వాసన చూడుర్రి. ఇవి ఓ జమానాలో ఉంటుంటాయి నిజంగా. ఎందుకంటే ఈ అరబ్ షేకుల దగ్గర నుంచి కూడా చూసుకోండి, ఒంటెల మీద వాళ్ళు పోయి చేపలు పట్టి, తర్వాత ముత్యాల బిజినెస్ చేసు అట్లా ఇట్లా అని చెప్పేసి వాళ్ళు నడుస్తూ, వాళ్ళు క్రమక్రమేణా వాళ్ళకి ఇక్కడ చమురు బావులు తర్వాత అట్లా దొరికి అదృష్టంగా చూడు వాళ్ళు ఎట్లా మారారు, వేరే రిచ్ అయిపోయినారు. ఇప్పుడు వాళ్ళు పెద్ద పనిచేసే అవసరం లేదు. మరి కొన్నేళ్ల తర్వాత మళ్ళా వాళ్ళకి పుట్టిన సంతానం అంతా ఇప్పుడు లేజీగా తయారవుతారు. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెట్టిన ఎఫర్ట్స్ ఏమి ఉండవు కాబట్టి అది సహజంగా వచ్చేటటువంటి దాని బిజినెస్గా నడుస్తుంది. కొన్ని తరాల తర్వాత ఏమవుతుంది అంటే మళ్ళీ ఆల్టర్నేటివ్ గిట్ట ఏమైనా వస్తే వాళ్ళు మళ్ళా ఇప్పుడు వాళ్ళు తిరిగేటటువంటి మర్సిడీస్ బెంజులు కానీ, రేంజ్ రోవర్లు కానీ, ఇంకా టెస్లా కానీ ఇటువంటి వాడిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఒంటెలో లేకపోతే మళ్ళీ అట్లానే పోవాల్సి అని చెప్పేసి జరిగే అవకాశాలు ఉంటాయి. నేను ఎందుకోసం చెప్తున్నా అంటే ఇప్పుడు చాలా మంది మేనేజర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు వాళ్ళ యొక్క సంతానం చూస్తే కూడా అంతే, they live lavishly. మళ్ళీ వాళ్ళ వయసు వచ్చే వరకు పిల్లగాళ్ళు ఎవరు పెద్ద కష్టం చేసింది ఏం కనిపించదు, ఎఫర్ట్స్ ఉండవు. ఎందుకంటే వాళ్ళకి రెడీమేడ్గా దొరుకుతుంది. దొరికే వరకు ఏమవుతుంది, తండ్రి డాక్టర్ అయితే కొడుకు డాక్టర్ కావాలని లేదు, తండ్రి ఇంజనీర్ అయితే కొడుకు ఇంజనీర్ కావాలని లేదు. వాడు సాధారణమైన జీవితానికి వచ్చేస్తాడు. ఎన్ని రోజులు ఉంటాయి? తినుకుంటూ ఊటుంటే గుట్టలు అరుగుతాయి. కొన్ని రోజులకు ఏమవుతుంది, వాడు మళ్ళా middle class, lower middle class, మళ్ళా పూర్గా తయారవుతాడు. మళ్ళా పిల్లగాళ్లకు ఆ ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ వాళ్ళ పిల్లగాళ్ళు మళ్ళా కష్టపడతారు, వాళ్ళు మళ్ళా రిచ్గా తయారవుతారు. ఇది వ్యాపారం కాదు కదా, ఎవని యొక్క కేపబిలిటీస్ని బట్టి వాళ్ళకు ఉంటాయి. సో అందుకే మన తాతలు మన పూర్వీకులు బాగా సంపాదించారు అని చెప్పేసి ఇప్పుడు మనం వట్టి కూర్చుంటే what we can make it, అవునా కదా? సో వారసత్వంగా వచ్చే సంపద ఎక్కువ రోజులు నిలవదు, స్వయంతో వచ్చేది మాత్రమే ఎంతో అంత నడుస్తుంది. నాతో ఏకీభవిస్తే తప్పక స్పందిస్తారని ఆశిస్తున్నాను. Thank you.